Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ sai సందేశం నీ కోసమే. ఈ మాట నువ్వు విన్న తర్వాత నీలో ఉన్న కొన్ని కొన్ని సందేహాలు, అనుమానాలు అన్నీ తీరిపోతాయి. జాగ్రత్తగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీలో ఉన్న అతిపెద్ద మైనస్ ఏంటో తెలుసా? కోపం. కోపం అనేది మనిషి వివేకాన్ని నాశనం చేస్తుంది. కోపంతో ఎంత సమస్య ఉన్నా సరే అది ఇంకా పెద్దదవుతుందే తప్పితే ఆ సమస్యకు పరిష్కారం దొరకదు. ఎంత కోపంలో అయినా సరే ఎవరైతే ఆ కోపాన్ని ఆ సమస్యకు పరిష్కారంగా మార్చుకోగలరో, ఆ కోపాన్ని పక్కన పెట్టి ఆలోచించగలరో వాళ్ళే తెలివైన వారు. కోపంతో సమస్య అంతమవదు, సమస్యకి ఆరంభం మాత్రమే. ఏదైనా విషయాన్ని మనిషి కోపంగా, ఆవేశంగా బదులనేది ఇచ్చినప్పుడు అది ఖచ్చితంగా తప్పుగానే నిర్ణయంగా ఉంటుంది. అదే ఒకవేళ శాంత స్వభావంతో అడిగావే అనుకో, ఆ సమస్య అక్కడికక్కడే తీర్పు అనేది దొరుకుతుంది. ఎవరు ఎలా ఎప్పుడు మారుతారో చెప్పలేం కదా. కాబట్టి సమయానికి తగ్గట్టు నీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. కోపం అనేది చూపించాలి, కానీ ఆ కోపానికి అర్థం ఉండాలి. మనసులు మారే మనుషుల మధ్య ఉంటున్నావు కదా, అందుకే ఎవరితో ఎలా ఉండాలో, ఎంతలో ఉండాలో, నీ వాళ్ళు ఎవరు, నీ వాళ్ళు ఎవరు కాదు అని నువ్వు తెలుసుకొని నడుచుకోవాలి. బిడ్డ, కల్మషం లేని నీ మనసుకి ఎప్పుడూ హాని జరగదు. ఇప్పుడు నువ్వు పడుతున్న కొన్ని కొన్ని ఇబ్బందులన్నీ కూడా తాత్కాలికమే. ఇప్పటికి నీ పరిస్థితి కొంచెం బాధాకరంగా ఉన్నా ఈరోజే నీ కష్టాలు తొలగిపోయే ఆశ్చర్యానికి గురిచేసే మార్పు క్షణాలలో ఈ sai నీకు తెచ్చిపెడతాను కదా. అలాంటి మార్పు ఎప్పుడు వస్తుందో నీకే తెలియదు. అలాంటి మార్పు కోసం సహనంతో ఎదురుచూడు. శ్రద్ధ సహనం ఉండి చూడు. జీవితం నీకు అన్ని పాఠాలని నేర్పుతుంది, అన్నీ నీకు తెచ్చిపెడుతుంది. ఓర్పు, ఓటమి అనేది ఎదుగుదలకి పునాది. సహనంతో సాధ్యం కానిది ఏదీ లేదు. కాబట్టి శాంత స్వభావాన్ని నువ్వు అలపరుచుకో. ఈ రెండు ఉన్న వాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. నేను ప్రతిసారి నీకు చెబుతూ ఉంటాను కదా, నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది అని. కానీ నువ్వు ఎందుకు దిగులు పడి కలత చెందుతావు? వాళ్ళు మోసం చేశారు, వీళ్ళు మోసం చేశారని బాధపడుతూ ఉంటావు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా అంతా నీకు భగవంతుడు తాత్కాలికంగా ఇచ్చాడు అనుకో. అవన్నీ కూడా నీ జీవితానికి మంచి అవగాహన అవగాహన తెచ్చిపెట్టేందుకు అని గుర్తుంచుకో. ఈ sai మార్గాన్ని అనుసరించు. నేను నిన్ను రక్షించడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను. కాబట్టి నువ్వు ఎవరికి దేనికోసం కూడా భయపడనవసరం లేదు. ఎప్పుడైనా సరే నువ్వు ఒంటరిగా నడుస్తున్నావు అని అనిపిస్తే ఒక్కసారి ఆగి కొంచెం దీర్ఘ శ్వాస తీసుకొని వెనక్కి తిరిగి చూడు బిడ్డ. నువ్వు పడిపోకుండా పట్టుకోవటానికి ఈ sai రెండు చేతులు చాచి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. నువ్వు పొరపాటున దారి తప్పావనుకో, నిన్ను దారి మళ్లించడానికి నా చూపుడు వేలు నీకు చూపిస్తూ ఉంటాను. నీ వెనకే ఉండి నిన్ను నడిపిస్తూనే ఉంటాను. కాబట్టి ఎప్పుడూ నిన్ను నువ్వు ఒంటరివి అని ఎప్పుడూ అనుకోవద్దు. నన్నే నామస్మరణ చేస్తూ, నన్నే స్మరిస్తూ, నన్నే ధ్యానం చేస్తూ నా దర్శనం అనేది నీకు కలగాలని ఎంతో ఆరాటపడుతున్న నీకు నా రూపాన్ని కల్పించి నా యొక్క నిజరూప దర్శనాన్ని నీకు చూపిస్తాను. ఆ దర్శనంతో నీకున్న అన్ని సమస్యలు పటాపంచలు అయిపోతాయి. నువ్వు చేయవలసిందల్లా నువ్వు చేసే పని మీద ఏకాగ్రత చిత్తంతో ధ్యానిస్తూ ఉంటే ఆ ధ్యానమే నిన్ను మంచి మార్గంలో నడిపిస్తుంది. ఒకసారి నాతో నువ్వు విన్నవించుకున్నావు గుర్తుందా? బాబా, నీ వద్దకు వచ్చాను, నా శిరస్సును నీ పాదాల మీద ఉంచి సాష్టాంగ నమస్కారం చేశాను. ఏదో మంచి ఏదో చెడు, నాకు ఏది అవసరమో ఏది నిజమో ఏమీ నాకు తెలియటం లేదు. నాకు ఏది కావాలో నాకే ఏమీ అర్థం కావటం లేదు. నాకు ఏం కావాలి అనేది సర్వజ్ఞుడైన నీకే బాగా తెలుసు కదా. అలాంటిది నా జీవితంలో నేను భరించలేని కష్టాల్లో ఉన్నాను. దుఃఖాలని అన్నిటినీ తట్టుకునే శక్తి నాకు లేకుండా పోయింది. నా జీవితం సుఖంగా గడిచిపోవాలి అన్నా, నా కుటుంబ సభ్యులు సుఖంగా ఉండాలి అన్నా, నా తోటి వాళ్ళు అందరూ కూడా నాకు మర్యాద ఇవ్వాలి అన్నా, నాకు సుఖజీవనం కావాలి అనుకున్నా నీ యొక్క అనుగ్రహం కావాలి. నీ యొక్క అనుగ్రహంతోనే నా సర్వబాధలన్నీ తొలగిపోతాయని తెలుసు. అందుకే నీ పాదాలు మొక్కడం నేను ఎప్పుడూ మరువను. తెలుసో తెలియకో చేసిన పొరపాట్లు మన్నించు బాబా. ఇప్పటి వరకు నేను చేసిన అపరాధాలన్నింటినీ క్షమించు, నన్ను అనుగ్రహించు అని నన్ను ప్రార్థించావు కదా. అంత గొప్ప ప్రార్థన విన్నాక నిన్ను కరుణించకుండా ఎలా ఉంటాను చెప్పు. నీలోని తప్పులు ఒప్పులు అన్నీ నా ముందు పెట్టినప్పుడు నిన్ను నేను ఎప్పుడూ రక్షించుకుంటూనే ఉంటాను. ఇక నువ్వు మనుషుల గురించి ఎంతగానో ఆరాటపడుతూ ఉంటావు. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతం ఉండదు తల్లి. ఈ రెండు లేని జీవితం ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతే కానీ బతకలేవు. కొన్ని గాయాలను గుర్తించుకుంటే కానీ మంచి స్థాయికి ఎదగలేవు. అలలకు అలసట ఉంటుందా చెప్పు? ఆశలకు హద్దు ఉంటుందా? ఈ రెండు తెలుసుకున్న వారే జీవితంలో ముందుకు సాగగలరు. కాబట్టి ఎప్పుడైనా సరే నీకున్న ఆశలు కోరికలు అన్నీ హద్దులో ఉంచుకోవాలి. నువ్వు ఎంతైతే చేయగలవో అంతగానే ఆశపడాలి. మితిమీరిన ఆశ సర్వనాశనానికి పునాది చేస్తుంది. మనిషిలో అహాన్ని తగ్గించుకొని ఆప్యాయత అంటే ఏంటో అర్థం చేసుకోవాలి అంటే నీలో ఉన్న గర్వాన్ని ముందు తొలగించాలి. గర్వం పోయిన రోజున ఎదుటివారు ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నీకు గౌరవ మర్యాదలు ఎలా ఇచ్చి పుచ్చుకోవాలో తెలుస్తుంది. అప్పుడే ఆనందమైన జీవితం అనేది ఉంటుంది.
నేనేంటి నాకేంటి అనుకుంటే చివరికి ఒక్కనిగానే ఉండిపోవాల్సి వస్తుంది. ఒంటరి జీవితం ఎంత నరకమో తెలుసు కదా. కాబట్టి అందరితో ఉండు, అందరు మంచి కోరు, నీకు నేను సాయం చేస్తాను. నలుగురికి సాయం చేసిన నీకు భగవంతుడు సాయం చేయకుండా వదులుతాడా? ఈ సాయి ఎల్లవేళలా నీతోనే ఉంటాను. ఈ బాబా వాక్కులన్నీ నీకు జీవితంలో మంచి స్థాయికి ఎదిగేలా చేస్తాయి. నా అనుగ్రహంతో ముందుకెళ్ళు బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.